Praise the lord. అందరికీ యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో చూసినట్లయితే, చింత దేనికి, దేని కొరకు చింతిస్తున్నావు నువ్వు? వస్త్రముల కోసము, తిండి కోసము చింతిస్తున్నావా? భవిష్యత్తు కోసమైనటువంటి చింత నీలో ఉందా? మాట్లాడడానికి ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, జ్ఞానం లేనటువంటి వాడని కదా అని చింతిస్తున్నావా? నశించిపోతున్నాను అనే చింతలో నువ్వు ఉన్నావా? దేని కొరకు నువ్వు చింతిస్తున్నావు? ఒంటరితనమైన చింత నిన్ను వెంటాడుతుందా? అయితే ఒకటి గుర్తుపెట్టుకో, నీ కొరకు చింతించే ఒక దేవుడున్నాడు. నీ కొరకు ఆయన చింతించాడు, నీ కొరకు ఆయన బాధపడ్డాడు, నీ కోసం ఆయన ఆలోచిస్తున్నాడు. మరి నువ్వెందుకు చింతించాలా? చింతించటం వలన మూరడు ఎక్కువ చేసుకోగలవా? చింతించటం వలన నువ్వేమైనా సాధించగలవా? చింతించటం వలన ఏమైనా నీవు నీ సమస్యను క్లియర్ చేసుకోగలుగుతావా? కానీ గుర్తుపెట్టుకో, నీ కొరకు చింతించే ప్రభువు దగ్గర నువ్వు కన్నీరు కార్చు. నీ చింత యావత్తు ఆయన మీద వేయు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. మీ కొరకు ఆయన చింతిస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయంలో మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆయన మీద వేయకుండా చింతిస్తూ ఉంటే వర్రీ గోస్ టు బర్రీ, చింత చివరికి చితిలోనికి తీసుకువెళ్తుంది. జాగ్రత్త ప్రియమైన సహోదరుడా, నీ చింత యావత్తు ఆయన మీద వేయవు.